అంగం హరేః పులగభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః. ఇది శంకరాచార్యుల వారు తన ఐదవ ఏట మొట్టమొదటిసారిగా లక్ష్మీదేవి గురించి స్తుతించిన కనకధారాస్తవం. ఇది చదవని ముత్తైదు ఉండదంటే ఆశ్చర్యం లేదు. ఎందుకంటే సాక్షాత్తు సౌభాగ్యవతులే లక్ష్మీదేవులు. నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదముల మువ్వలు గలగలగలమని సవ్వడి చేయగా సౌభాగ్య లక్ష్మీరావమ్మ అని చెప్పినట్లుగా ఆ మహాలక్ష్మి అయ్యవారిని చేరగానే ఆయన శరీరం ఒక్కసారి పులకాంకితమైందట. ఇంకా విరిసి విరియని మొగ్గ మీద ఆడుతుమ్మెద వాలినట్టే ఎంత అందంగా ఉంటుందో ఆ విష్ణుమూర్తి మీద అమ్మ హృదయానికి లక్ష్మీదేవి దగ్గరవగానే స్వామికి నిలువెల్లా ఆనందంతో పరవశుడయ్యాడట. ముందుగా మనం స్వామిని ప్రసన్నం చేసుకుంటే అమ్మ దయ మన మీద కలుగుతుంది. ఎందుకంటే ఆమె నిత్యానపాయిని, హరి ఉన్న చోటే అమ్మ ఉంటుంది. ఇప్పుడు అమ్మ కరుణ మన మీద కురిపించమని కోరుదాం. ఆమె కడగంటి చూపులో అఖిల విభూతులు ఉంటాయట. లక్ష్మి అంటే కేవలం ధనం కాకుండా దాసీ భృత్య సుతో బంధుర్వస్తు వాహనమేవచ ధనధాన్య సమృద్ధిశ్చ అష్టభోగాః ప్రకీర్తితాః. దాసీలు, నౌకర్లు, కొడుకులు, బంధువులు, వస్తువులు, వాహనాలు, ధనం, ధాన్యం, ఈ ఎనిమిదింటిని అష్టైశ్వర్యాలు అంటారు. అన్ని సంపదలకి ఆలవాలమైన ఆ లక్ష్మీదేవి తన క్రీగంటి చూపుని మనపై ప్రసరించుగాక అని ఈ శ్లోకంలో అర్థం.